Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే ముస్తఫా, నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా ఇరువురు అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి నివాళులర్పించారు. అమరజీవి వర్ధంతి సందర్భంగా శుక్రవారం నివాళులర్పించిన సందర్భంగా ముస్తఫా మాట్లాడారు. ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాటం చేసిన వ్యక్తి పొట్టి శ్రీరాములు అని, అటువంటి మహానుభావుల బాటలో ప్రతి ఒక్కరూ నడవాలని పిలుపునిచ్చారు.
మరి ఆయన చేసిన త్యాగానికి జన్మ జన్మను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ప్రతి మనిషి కూడా ఒక మంచి పని చేస్తే ఆ మంచి పనికి సంబంధించి ఈ లోకం ఉన్నంత వరకు జ్ఞాపకం చేస్తూ ఉంటాం. కాబట్టి అందరూ కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఒక మంచి మనిషిగా గుర్తింపు పొందే విధంగా ఆ భగవంతుడు మరి ఆయన్ని జన్మ జన్మలకు జ్ఞాపకం చేసే విధంగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక మంచి భవిష్యత్తు తీసుకుని వచ్చేవారంటే ఆయన పొట్టి శ్రీరాములు గారు అన్నమాట. అందుకని అందరూ కూడా ఆయన బాటలో ముందుకు వెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఉన్నా.